గురుగారు, ఏ దైవానికి నివేదన సమర్పించే సమయంలోనైనా గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు కదా, ఇలా మహా నైవేద్యాన్ని సమర్పించే సందర్భంలో గాయత్రి మంత్రాన్ని ఎందుకు పఠిస్తారు?
ఏ దైవానికి కూడా అన్నప్పుడు దైవాలన్నింటికీ ఆలయాలు ఉన్నాయి. గాయత్రీ మాతకు మట్టుకు ప్రత్యేకంగా ఆలయాలు ఏర్పడలేదు. ఈనాటి కాలంలో ఏర్పడితే ఉండవచ్చునుగాక, కానీ పౌరాణిక యుగంలో ఆగమశాస్త్ర ఆరంభపు కాలంలో గాయత్రీమాతకు విశేషమైన ఆలయాలు లేవు. ఎందుకంటే గాయత్రీమాత శబ్ద బ్రహ్మవాచ్యంగా మనం గుర్తించిన దైవం. అన్ని మంత్రాలను బాహ్యంగా ఉచ్చరించే సమయంలో ప్రజాపతి మనసాధ్యాయం ఎలా చేస్తామో అలాగే గాయత్రి మంత్రాన్ని కూడా మనస్సులోనే ఉచ్చరిస్తాం, స్మరిస్తాం. తత్సవితుర్వరేణ్యం ఈ మంత్రాన్ని చెబుతూ దైవం సన్నిధానంలో ఉంచేటటువంటి ఆ పదార్థాలపైన నీటిని ఇలా పరిశేచన చెయ్యాలి, చిలకరించాలి, వృత్తాకారంగా ఆ నీటిని తిప్పాలి. దైవం సన్నిధానంలో మాత్రమే అని కాకుండా మనం ఆహారం తీసుకునే సమయంలో కూడా మన భోజన పళ్ళెం చుట్టూరా కూడా ఇదే గాయత్రి మంత్రంతో నీరు చెప్పి సంప్రోక్షణ చేసి స్వీకరించాలి అంటుంది శాస్త్రం. ఎందుకు ఇలా గాయత్రి మంత్రాన్ని వినియోగిస్తున్నారు అంటే ఆ మంత్రంలో ఉండే అర్థం అలాంటిది. తత్సవితుర్వరేణ్యం విశ్వమంతా ఆవరించిన చైతన్యము, ధి అంటే బుద్ధి, నాకు బుద్ధిని ప్రచోదనం చేయుగాక, ఆలోచించే శక్తిని వృద్ధి పెంపొందింపజేయుగాక. ఇది ఇందులో ఉండే సూక్ష్మార్థం. ఈ అర్థంతో ఏ దైవాన్ని అయినా మనం స్తోత్రం చేయవచ్చు కనుక ఏ దైవానికైనా నివేదన చేసే సమర్పించే సమయంలో ఆ దైవానికి సంబంధించిన మూల మంత్రం కాకుండా బుద్ధిని ప్రచోదనం చేసేటటువంటి సవితాశక్తి రూపకంగా ఈ వాక్కుతో ఈ పదార్థాన్ని అభిమంత్రిస్తున్నాను. గాయత్రియా ప్రోక్ష్యా ఈ వాక్యంలో ఉండే అర్థం ఇది. ఇందుకోసమే ఏ దేవతను స్మరించినా సమర్పించే నైవేద్యాన్ని గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ చేసి తదుపరి ప్రాణాపాన వ్యానోదాన ఉదాన సమానములు అనే ఐదింటితో ముద్రలతో ఆ స్వామికి లేక ఆ దేవతకు నివేదనగా ఇలా సమర్పిస్తారు. ఇది అర్థం.